రేపే తొలి ఏకాదశి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రేపు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని గనక చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, సమస్యలు, మీ జాతకపరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, మీకు ఎదుగుదలకు ఏవైతే అడ్డుపడుతున్నాయో గ్రహాలు అవన్నీ కూడా తొలగిపోవటం, పితృదోషాలు, అన్ని రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి మీరు నూతన ఉత్తేజంతో మారటానికి మన యొక్క శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేసే ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి సగం దరిద్రాలన్నీ కూడా తొలగిపోయినట్లేనండి. ఆ నీటి రూపంలో మొత్తం కూడా ఆ సమస్యలన్నీ కూడా కడిగి పెట్టుకొని తుడిచిపెట్టుకుని పోతాయన్నమాట. ఎంతో శక్తివంతమైనది ఈ పరిహారం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఏకాదశి ఏంటంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు అనమాట. ఈ తొలి ఏకాదశిని ఏంటంటే మనకి శయన ఏకాదశి అంటారు, అలాగే ప్రథమ ఏకాదశి కూడా అంటారనమాట. ఆదివారంతో కలిసి రావటం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని ఈ తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. పండుగలకు ఆది పండుగ ఈ తొలి ఏకాదశిని చెప్తూ ఉంటారనమాట. అంటే ఇప్పటి నుంచి కూడా వరుసగా పండుగలన్నీ కూడా మొదలవుతాయి. వరలక్ష్మి వ్రతము, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, మళ్ళీ మనకు శ్రావణ మాసం కూడా మొదలవబోతుంది. ఇది మనకేంటంటే ఆషాఢ మాసంలో వస్తుందన్నమాట. ఎంతో పవిత్రమైనటువంటి పండుగ. విష్ణుమూర్తికి లక్ష్మీనారాయణులకు విశేషంగా ఈ రోజున పూజలు జరుపుతూ ఉంటారనమాట. మనకేంటంటే సంవత్సరం మొత్తం మీద 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తం 2 ఏకాదశులు వస్తాయి. ఈ రోజు నుంచి ఏంటంటే శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపానుపై శయనిస్తూ ఉంటాడనమాట. కాబట్టి దీన్ని ఏంటంటే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశగా వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఈ రోజు నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుందన్నమాట. అలాగే ఈ భారతదేశంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ తొలి ఏకాదశి పండుగను ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. పండుగ అంటే చక్కగా పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, స్నానాలు చేయటం, కొత్త బట్టలు ధరించటం, సంతోషంగా ఉండటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందులో ఆదివారం కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక చోట ఉండటానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు అంటే పూజలు చేసుకుంటూ ఉంటారు. పూజలు మనం చేసేటటువంటి పూజకు సరైనటువంటి పరిష్కారము, సరైనటువంటి ఆ యొక్క మనం చేసిన దానికి పుణ్య ఫలితము ఇవన్నీ కూడా రావాలి అనంటే స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయండి. స్నానం అనేది ఎంత ముఖ్యమైనదో మనిషికి అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఈరోజు తప్పనిసరిగా స్నానం చెయ్యాలి. అంటే కొంతమందికి ఆరోగ్యం సహకరించక అలా ఉంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈరోజు ఒక్క పూటైనా సరే తప్పనిసరిగా స్నానం చేసే ప్రయత్నం చేయండి. అందులో అందరూ ఈరోజు తలంటు స్నానం చేయటం వలన చాలా మంచి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. లేదంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఈరోజు తలకు ఎట్టి పరిస్థితుల్లో నూనె అనేది పెట్టకూడదు. గోర్లు కత్తిరించటం, జుట్టు విరబోసుకోవటము, జుట్టు ముడివేసుకొని తిరగటము, నైటీలు వేసుకొని తిరగటము, ఇలాంటి పనులు చేయకూడదు. మనం పండగ రోజుల్లోనైనా సరే మనం ఉండేటటువంటి స్థితిగతిని బట్టి మన యొక్క స్థితిగతి అనేది కూడా ఆధారపడుతూ ఉంటుందన్నమాట. దైవం ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంటుందండి. మంచి చెడులు ఎలాగ మనకైతే కనిపించవో అలాగే దైవం కూడా ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రత్యేకమైనటువంటి పండుగ రోజుల్లో మనం చేసుకునేటటువంటి పనుల వల్ల మన జీవితం యొక్క ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. దైవం మనల్ని ఎంచుతూ ఉంటుందన్నమాట. ప్రతీదీ కూడా చూస్తూ ఉంటుంది. ఎవరు శుద్ధిగా ఉంటున్నారు, ఎవరు శుభ్రంగా ఉంటున్నారు, ఎవరు ఏమి పట్టించుకోవట్లేదని ఇలా దైవం ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి నియమాలు తప్పనిసరి. అలాగే మీరు స్నానం చేసిన తర్వాత ఏంటంటే పసుపు రంగు బట్టలు కానీ, లేదా పింక్ కలర్లో ఉన్నటువంటి బట్టలు కానీ, లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు కానీ కట్టుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రంగులు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రంగులు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగులు. ముఖ్యంగా పసుపు రంగు బట్టలు ఈ తొలి ఏకాదశి రోజున కట్టుకోవటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి గురవుతారు. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి మగవారు అవ్వచ్చు, ఆడవారు అందరూ కూడా ఇలాంటి పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, పింకు రంగుల్లో ఉండే బట్టలను వేసుకోండి. నలుపు రంగులో ఉండేటటువంటి బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. అంటే అది బ్లౌజులు ఉంటాయి కదా, బ్లౌజుల రూపంలో అవ్వచ్చు, లేదా ఏదైనా చున్నీల రూపంలో ఇట్లా చీర అంచుల్లో అవ్వచ్చు, పవిటి చెంగులు అవ్వచ్చు, ఇలాగ మనకి కనిపిస్తూ ఉంటుంది నలుపు. అలా కూడా వేసుకోకూడదండి. అలా మనం వేసుకోవటం వల్ల ఏంటంటే మనం చేసిన ప్రతిదీ కూడా ఏంటంటే ఇట్లా చిన్న చిన్న వాటిట్లో ఫెయిల్ అయిపోయే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండాలన్నమాట. చక్కగా ఈరోజు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటం, గుమ్మం బయట ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, నాన్ వెజ్ అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు ఈ రోజున, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాన్ వెజ్ తింటే ఈ రోజున లక్ష్మీనారాయణల యొక్క ఆగ్రహానికి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారు. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి కూడా పూజలు చేస్తూ ఉంటారు, దేవాలయానికి వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవటము, ఇల్లు శుభ్రంగా నీటితో రాళ్ల ఉప్పు వేసి తుడుచుకోవటము, ఇలాంటి నియమాలన్నీ తప్పనిసరిగా ఆచరించాలి. ఉతికిన బట్టలు వేసుకోవాలి. పసుపు రంగు బట్టలు వేసుకోవటం వల్ల బాగా కలిసి వస్తుంది. చక్కగా మనకి తలంటు స్నానాలు ఏంటంటే ఈ షాంపులతో వాటితో కాకుండా కుంకుడికాయలతోటి మందార ఆకంతా కూడా చక్కగా తలకు పట్టించుకొని ఇలా చేయటం వలన ఏంటంటే చాలామంది ఈ రోజుల్లో జుట్టు ఊడిపోతుందని చెప్పి ఇలా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. నీరు అనేవి చాలా శక్తివంతమైనవి. నీరు పంచభూతాల్లో ఒకటి.
మనకి ఏది శుద్ధి చేసుకోవాలన్నా కూడా నీరు కావాలండి. అలాగే స్నానానికి కూడా ప్రతి మనిషికి నీరు అనేది తప్పనిసరి అన్నమాట. ఎందుకంటే నీరు స్నానం అనేది ఏంటంటే ఒక్క శరీరం మీద ఉన్న మురికిని, దుమ్మును, ధూళిని, క్రిముల్ని తీసేయటానికే కాదు, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను, మనం తెలిసి తెలియక చేసిన పాపాలను, గత జన్మ తాలూకా ఉన్నటువంటి కర్మలను కూడా ఈ స్నానం అనేది చాలా అంటే శుద్ధి చేస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా ఇలాంటి తిథుల్లో మనం స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వల్ల ఏంటంటే ఆ నీరు శక్తివంతంగా మారతాయి, పవిత్రంగా మారతాయి. మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు, జాతక సమస్యలు, తెలిసి తెలియక ఏదన్నా వెంటబడుతున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహం అనేది మనకు పుష్కలంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పనులే, ఖర్చు లేని పరిహారాలు, కానీ ఇలాంటి వాటి వల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని సంపాదించుకోవచ్చు అనమాట. గొప్ప గొప్ప వాళ్ళ రహస్యాలు ఇవేనండి. ఇలాంటివి ఎవరు కూడా బయటికి చెప్పుకోరనమాట, రహస్యంగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎదుగుదల, ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేకపోతున్నారనమాట. అలా ఎవరన్నా బాగుంటారేమో అన్నట్లుగా ఇలాంటివి ఎవ్వరూ కూడా చెప్పుకోరు. ఎవరో కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఇలాంటివి చేసుకోవటం వలన జీవితంలో మంచిగా ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి సింపుల్గా పరిహారాలు అనేవి చేసుకోండి. మానసికంగా అంటే ఒక్కొక్కసారి వ్యాపారంలో నష్టాలు రావచ్చు, చేతిలో రూపాయి లేక ఇబ్బంది పడిపోవటం, ఇంటి పరంగా దోషాలు, ఇంట్లో ఎప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి ఉండదు, పిల్లలు చెప్పిన మాట వినరు, ఎంత కష్టపడుతున్నా వాళ్ళు ఏంటంటే చులకనగా మాట్లాడటము, విలువ లేకపోవటము, సరిగ్గా చదువుకోకపోవటము, ఇట్లా ఏంటంటే కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటాము. బయటికి ఎవ్వరికీ చెప్పుకోలేము, మనలో మనము దాచుకోలేక, కొంతమందికి డబ్బు పరంగా ఎంత సంపాదించినా కూడా కలుసుబాటు లేక, చిన్న చిన్న అవసరాలు కుటుంబంలో తీర్చుకోలేక, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక బండి కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా ఇలాంటివి ఏవి కూడా కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. చేతిలో రూపాయి ఉండటం అంటే అంత ఈజీ ఏమీ కాదు. దాని వెనకమాల కష్టంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు, అనుగ్రహం కూడా కావాలన్నమాట. అలాంటి వాటి కోసం ఈ పరిహారాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఏంటంటే చూస్తూ ఉండగానే ఎదిగిపోతూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడ ఇంకా ఇంకా డౌన్ అయిపోతూ ఉంటున్నారనమాట. అలాంటి సమస్యలన్నీ తీసేసుకోవటానికి ఇలాంటి ఈ ప్రత్యేకంగా ఈ తొలి ఏకాదశి ఏంటంటే మనకి మన పండుగల్లో తొలి పండుగ కాబట్టి మనం ఈ పండుగ రోజు ఎలాంటివి చేసుకోవటం వల్ల మనకున్న కష్టాలు, సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి సింపుల్గా ఇలా చేయండి. అలాగే మనకేంటంటే ఆషాఢ మాసం కూడా ఉంది కాబట్టి ఒక్కసారైనా సరే గోరింటాకు కూడా పెట్టుకోవటం వల్ల మనకి చక్కగా పెళ్లి కాని పిల్లలు కూడా గోరింటాకు ఒక్కసారైనా ఈ మాసంలో పెట్టుకోవటం వలన మంచి భర్త దొరుకుతాడనమాట. అందమైన భర్త, నచ్చిన భర్త, మనసుకు నచ్చిన వ్యక్తి దొరుకుతూ ఉంటారనమాట. అలాగే పెళ్ళైన ఆడవారు కూడా వివాహంలో సమస్యలు అనేవి లేకుండా సంతోషంగా ఉంటారు. కొంతమందికి చూడండి వైవాహిక జీవితం అస్సలు బాగోదు. అలా ఏంటంటే మనకి ఇంటి పరంగా ఉన్న సమస్యలను తీసేసుకోవటానికి, ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇళ్ల మీద నరదిష్టి, చెడు కన్ను, చెడు దృష్టి, చెడు చూపులు, ఇళ్ల మీద బ్రహ్మాండంగా బ్రతికిపోతున్నారు అన్నట్లుగా జనాలు ఏంటంటే చాలామంది కావాలని ఇంటి మీద కూడా చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారండి.
అలాంటివి ఏంటంటే తగిలినప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారి మనుషులు మనం ఉక్కిరి బిక్కిరి అయిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మన ధైర్యం సన్నగిల్లిపోతుంది, మనం కూడా మానసికంగా వీక్ అయిపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ తొలగిపోవటానికి స్నానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక దీనికి కావాల్సింది ఏంటంటే రేగి ఆకులండి. మీ ఇళ్ళ దగ్గర రేగి చెట్లు ఉంటూ ఉంటాయి. రేగి పళ్ళు అంటే ఆ చెట్టుకు కొంచెం లైట్గా ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూపించినట్లుగా ఈ రేగి ఆకులు చిన్న చిన్నవిగా ఉంటాయి. ఈ రేగి ఆకులు 3 కానీ 5 కానీ లేదా 7 లేదా 11 ఆకులు కానీ తీసుకొని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కష్టాలను తొలగించుకోవటానికి రేగి ఆకులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆ రేగి పళ్ళు అయితే ఇలా ఉంటాయి. ఇలా రేగి పళ్ళు ఉన్నటువంటి చెట్టు ఆకులు మీరు కోసుకొచ్చుకొని ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అన్ని ఆకులు కనుక వేసుకొని చేసినట్లయితే మీకు ఇప్పటి నుంచి ఆ కష్టాలన్నీ ఆ నీటి రూపంలో కడిగి పెట్టుకుపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. చిన్న చిన్న ఆకులు చాలా బాగుంటాయి. ఇలా వేసుకొని చేయండి. మీకు అంటే ఒకవేళ రేగి ఆకులు కనుక అందుబాటులో లేదు అని అనుకుంటే కొంచెం ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకొనైనా చేయొచ్చు, లేదా ఒక చిటికెడు పసుపు వేసుకొనైనా చేయొచ్చు. అందుబాటులో ఉంటే మాత్రం ఈ రేగి ఆకులు వేసుకొని స్నానం చేసే ప్రయత్నం చేయండి. ఈ తొలి ఏకాదశి రోజున ఈ రేగి ఆకులు కనుక మీరు వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఇది తొలి పండుగ కాబట్టి ఇప్పటి నుంచి మీ జీవితంలో సంతోషంగా ఉండి శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇళ్ళ దగ్గర చెట్టుల్లో ఉంటా ఉంటాయండి. కాబట్టి మీకు అవకాశం ఉంటే తెచ్చుకొని ఇవి వేసుకొని చేసే ప్రయత్నం చేయండి. లేదంటే కొంచెం రాళ్ళ ఉప్పు కూడా మనకు బెస్ట్ అండి. రాళ్ళ ఉప్పు వేసుకొని చేసినా కూడా మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకున్నా కూడా ఆ నీరు అనేవి చాలా శక్తివంతంగా మారుతాయి. కాబట్టి ఈ మూడిట్లో ఈ తొలి ఏకాదశి రోజున ఏదో ఒకటి వేసుకొనైనా సరే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వలన మీ జాతక సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా ఇలా చేసేసి మీరు ఇందాక చెప్పినట్లుగా పసుపు రంగు బట్టలు కానీ లేదా పింక్ కలరు లేదా ఆకుపచ్చ రంగు బట్టలైనా కట్టుకోండి. ఇలా చేసి చక్కగా ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేయాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో మీకు బాగా కలిసి వస్తుందండి. పాలు పొంగించండి, కొబ్బరికాయ కొట్టుకోండి, దీపదూప నైవేద్యాలతో పేలపిండిని కూడా ఈరోజు తినండి, మర్చిపోవద్దు. పేలపిండి పండుగని కూడా ఈ పండుగను పిలుస్తూ ఉంటారనమాట. కాబట్టి పేలాల పిండిని కూడా నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా తినే ప్రయత్నం చేయండి. మీకు ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఉపవాసం ఉండటం వల్ల ఈ రోజున కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అది మీ శక్తికి తగ్గట్లుగా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలాంటి నియమాలతో స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన మీ సుడి తిరిగిపోయి మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంత శక్తివంతంగా ఈ నియమాలు అనేవి పనిచేస్తాయి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది.
వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.